ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పండగ రోజు మనం ఏ చెట్లని పూజించాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, మనకు ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇవన్నీ కూడా పూర్తి సమాచారం, సమగ్ర సమాచారాన్ని ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. కొంతమందికి అనుమానాలు ఉంటాయి, అపోహాలు ఉంటాయి. అంటే ఎలాంటి సమయంలో ఏ చెట్టుని ఎప్పుడు పూజించాలో చాలామందికి తెలియదు. ముఖ్యంగా పండుగ రోజుల్లో ఏ చెట్టుని పూజించాలి, ఏ చెట్టుని పూజిస్తే మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎలాంటి మనం నైవేద్యాలు పెట్టాలి, ఇవి వారికి అర్థం కాక వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటారు. మరి ఈ సమాచారం అనేది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. దీనివల్ల సతమతమవుతూ ఉంటారు. అంటే వాళ్ళకి మనసులో పూజించాలి అనే ఒక కోరిక అయితే ఉంటుంది. మనసులో పూజిస్తే, చెట్లను పూజిస్తే మంచిది, ప్రకృతిని ఆరాధిస్తే మంచిది, మనం పంచభూతాలని ప్రేమిస్తే మంచిది అని కొంతమంది ఎక్కువగా ఈ ప్రకృతి వైపే చూస్తూ ఉంటారు, చెట్లను పూజిస్తూ ఉంటారు. అనాదిగా వస్తున్న ఆచారం కానివ్వండి, లేదంటే వారి యొక్క గ్రామ సంస్కృతి కానివ్వండి, వాళ్ళు పెద్దల ద్వారా తెలుసుకున్న విజ్ఞానం కానివ్వండి, ఏదైనా సరే వారిపైన ప్రభావం ఉంటుంది. కాబట్టి వారు ఏదో చేద్దామనుకొని ఏమి చేయలేక మానసికంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత, పూర్తిగా చూసిన తర్వాత చక్కగా మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లని పూజిస్తారు. అలాగే కొన్ని చెట్లని వెతికి మరీ, అన్వేషించి మరీ వాటిని పూజించడం, లేని వాటిని మీరు కొత్తగా నాటుకొని చక్కగా మీరు పూజిస్తారు. చెట్లను పూజించడం అనేది మన సాంప్రదాయం. చెట్లే మనకు కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. చెట్లకు ప్రాణం ఉంటుంది. మనం చెట్లని ఎప్పుడైతే పూజించి, ఆరాధించి, నమ్మి కొలుస్తామో అప్పుడే మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మనకి ఏమి కావాలో ప్రకృతికి తెలుసు. ఆ ప్రకృతిలో ప్రధానమైనటువంటి వృక్షాలు, ఆ వృక్షాలకి మన బాధ మనం తెలియచెప్పామంటే ఖచ్చితంగా అదైతే మన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి పూర్వకాలంలో మన పెద్దలు ప్రతి పండుగ రోజు కూడా ఏదో ఒక చెట్టుని పూజించి ధూప దీప నైవేద్య నీరాజ నమస్కారంలో చేసేవాళ్ళు. మరి దానిలో భాగంగానే ఈ వీడియో ఈరోజు చేస్తూ ఉన్నాను. దయచేసి ముగింపు వరకు చూడండి. ఆసక్తి ఉన్నవాళ్ళు మాత్రమే చూడండి, అనాసక్తిగా ఉన్నవాళ్ళు చూడరాదు.
మరి చూడండి, పండుగ అనేది మనకి అంటే ప్రతి నెలలో కూడా ఏదో ఒక పండుగ మనకు వస్తూనే ఉంటుంది. మన సనాతన సాంప్రదాయ ప్రకారంగా సంక్రాంతి, అలాగే ఉగా ఉగాది, శివరాత్రి, ఇలాగా మనకి రకరకాలుగా శ్రావణ మాసం ఇలా వస్తూనే ఉంటాయి. దీపావళి, దసరా ఇట్లా వస్తూనే ఉంటాయి. అయితే పండుగ ఏదైనా మనం ఆ రోజు మన యొక్క ఇష్టదైవంతో పాటు, మన కులదైవంతో పాటు, మన ఇంటి దైవంతో పాటు చెట్టును కూడా మనం పూజించాలి. అయితే మీకు నేను కొన్ని చెట్లని మీకు పరిచయం చేస్తాను. అందులో మీకు అందుబాటులో ఉన్న చెట్టుని మీరు పూజించండి. ఒకవేళ అందుబాటులో లేకపోతే వెతకండి, ప్రయత్నం చేయండి. అప్పటికి కూడా మీకు దొరకపోతే నర్సరీకి వెళ్ళి ఆ మొక్కని మీరు నాటుకునే ప్రయత్నం చేయండి. మరి అన్ని చెట్లని పూజించాలా అండి అంటే అన్నీ అవసరం లేదు. మీకు అందుబాటులో ఉన్నవి, మీకు అనుకూలమైనవి, మీకు ఇబ్బందికరంగా లేనివి. అంటే పలానా చెట్టు మాకు ఎక్కడ లేదండి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, వెతుకుతున్నాం, అంత అవసరం లేదు. మీకు దగ్గరలో ఉన్న చెట్టు, మీ ఇంట్లో తులసి కాడ నుంచి అట్లా, అంటే తులసి మాతకి మనం రోజు కూడా పూజ చేస్తూ ఉంటాం. అలాగే పండుగ రోజుల్లో కూడా ప్రత్యేకమైన పూజలు చేయాల్సి ఉంటుంది. ఒకసారి మీకు నేను చెప్తాను చూడండి. ఈ చెట్టుని ఒక్కసారి మీరు బాగా గమనించండి. ఈ చెట్టుని ఇదంతా కూడా ఇవి ఇవి చెట్ల సమూహం. ఇవి ఎక్కడైనా సరే సమూహంగా ఉంటాయి, అంటే గుంపులు గుంపులుగా ఉంటాయి. చూసారు కదా ఈ చెట్టు. మరి ఒకసారి మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి, దీనిని రేల చెట్టు అంటారు. రేల చెట్టు. దీన్ని సంస్కృతంలో అరగ్వద అంటారు సంస్కృతంలో. దీని యొక్క వేరు కాండం నుంచి కాండము, బెరడు, ఆకులు, దీని యొక్క పుష్పాలు. దీని యొక్క పుష్పాలు పసుపు రంగు వర్ణంలో ఉంటాయి, తంగేడు పూల మాదిరిగా ఉంటాయి. అలాగే కాయలు పొడవుగా మునగకాయల మాదిరిగా ఉంటాయి. మరి కాయల కానించి పుష్పాల కానించి దీని యొక్క సమూలం అంతా కూడా నిలువెల్ల ఔషధోపయోగములే. మరి ప్రతి పండగకి కూడా మీరు సంక్రాంతి కాని తీసుకోండి, ప్రతి పండగ కూడా ఈ చెట్టుని మీరు పూజించే ప్రయత్నం చేయండి. ఈ చెట్టుని అంటే మనం తులసి మాతని ప్రతి పండగ కూడా పూజ చేస్తుంటాం. అలాగే తులసి మాతతో పాటుగా మనం చేయవలసిన మనం పూజలు చేయవలసిన చెట్లు ఏంటంటే, ఒకటి తులసిమాత, రెండు వేప చెట్టు, మూడు రావి చెట్టు, నాలుగు జమ్మి చెట్టు, ఐదు ఆర్య చెట్టు, ఆరు రేల చెట్టు, ఏడు తెల్ల జిల్లేడు చెట్టు, ఎనిమిది నల్ల ఉమ్మెత్త చెట్టు, తొమ్మిది తంగిడి చెట్టు, పది వెంపలి చెట్టు. చూశారు కదా ఈ పది చెట్లు. ఈ పది చెట్లలో మీరు ఏ చెట్టు మీకు అందుబాటులో ఉంటే ఆ చెట్టుకి ప్రతి పండగ రోజు మీరు పూజలు చేసే ప్రయత్నం చేయండి. అంటే తులసి మనం ఎటు చేస్తున్నాం కాబట్టి తులసితో పాటుగా కనీసం ఇప్పుడు నేను చెప్పిన చెట్లల్లో మూడు చెట్లనైనా సరే మూడు చెట్లనైనా సరే మీరు పూజలు చేసే ప్రయత్నం చేయండి. మరి నైవేద్యం ఏం పెట్టాలి అంటే తీపి పదార్థం ఖచ్చితంగా నైవేద్యంగా మీరు పెట్టండి. తర్వాత పులగం అన్నం అంటారు. పులగం అంటే పూర్వం గ్రామ దేవతలకి కొలుపుల్లో ఇష్టంగా తినిపించేవాళ్ళు, ఇష్టంగా దాన్ని చేసుకుని తినేవాళ్ళు గ్రామ దేవతలకు నైవేద్యంగా పెట్టిన తర్వాత. అలాగే చెట్లకు కూడా పులగం అన్నం నైవేద్యం పెట్టేవాళ్ళు. ఏంటి అంటే అన్నంలో పెసలు కలిపి వండేదాన్ని పులగం అంటారు. మీ పెద్దవాళ్ళు ఎవరుంటే అడగండి, గ్రామ దేవతలకి ఇష్టమైన నైవేద్యం ఇది. కాబట్టి దీన్ని మీరు పెట్టండి. అంటే తీపి, పులగమన్నం, అలాగే గింజలతో కూడిన పదార్థం ఏదైనా ఒకటి, సజ్జలు, జొన్నలు, రాగులు ఇట్లా పదార్థం, ఈ మూడింటినైతే మీరు ఖచ్చితంగా పెట్టండి. ఇప్పుడు నేను చెప్పిన చెప్పిన చెట్లలో మూడు చెట్లని ఖచ్చితంగా మీరు ఆరాధించండి. మరి ఇవన్నీ కూడా మనకు దాదాపుగా మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ పెట్టినా మనకి కనిపిస్తూనే ఉంటాయి. అయితే ధూప దీప నైవేద్య నీరాజ నమస్కారములు మీరు ఖచ్చితంగా పెట్టాలి. అయితే ఇవి మీకు బయట అనేది మీకు అందుబాటులో లేనప్పుడు ఈ మొక్కల్ని తెచ్చుకొని మీరు మీ యొక్క ఇంటి ఆవరణంలో దీన్ని నాటుకునే ప్రయత్నం చేయండి. మీ ఇంటి చుట్టుపక్కలన్నా ఈ చెట్లు ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ చెట్లు ఇంటి పక్కన ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే అన్ని రకాల జబ్బులకి ఔషధములు ఈ చెట్లలో ఉన్నాయి. అలాగే ఈ చెట్ల యొక్క మనం వాయువు పీల్చామంటే సర్వరోగ నిరోధినిగా సంజీవినిలా మనకు పనిచేస్తాయి. ఆయుష్ కూడా పెరుగుతుంది, అన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాం. ఇది వాస్తవం, యథార్థం. దీనైతే మీరు నమ్మకంతో చేయండి. అయితే చెట్లని మనం తాకాలి అనుకున్నప్పుడు నిష్ట నియమములు చాలా ప్రధానం. తలస్నానం చేయాలి, అబద్ధం ఆడకూడదు, అలాగే ఎదుటి వారిని మోసం చేసే ప్రయత్నాలు చేయకూడదు, మనసులో కుటిల బుద్ధి ఉండకూడదు.
ఇవి లేకుండా మీరు ఖచ్చితంగా చక్కగా తలస్నానం చేసి చేయండి. అలాగే నీచు పదార్థాలు తాకరాదు, తినరాదు. అంటే ఈ పరిహారం చేస్తున్నప్పుడు మరి ఈ చెట్లని ప్రతి పండగ కూడా ఆరాధించడం వల్ల ఏమవుతుందంటే, మనం ఏ పండగ రోజైతే ఆరాధించామో తర్వాత వచ్చే సంవత్సరం అదే పండగ దాకా కూడా మనకి ఎలాంటి నష్టాలు జరగవు. తర్వాత మరలా కొత్తగా మళ్ళీ ఈ చెట్లను పూజించవచ్చు. అంటే ఒక్కసారి మనం చేశామంటే సంవత్సరం అంతా కూడా ఆ వృక్షమాత మనల్ని కాపాడుతుంది, సంరక్షణ చేస్తుంది, మన యొక్క జీవిత బాధ్యత తీసుకుంటుంది, మన యొక్క జీవిత జాతక బాధలు తొలగిపోతాయి, అన్ని రకాల దోషాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇది మూలికాతంత్ర శాస్త్రం నుంచి సేకరింపబడింది. దీన్ని అయితే మీకు నేను అందిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.